ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. విశ్వరూపుడైన శ్రీహరి బలితో, నేను ఒక పాదంతో భూమిని, మరో పాదంతో స్వర్గలోకాన్ని కొలిచాను. ఇక మూడవ పాదం పెట్టడానికి చోటు లేకుండా పోయింది. ఆ అడుగు నువ్వు ఇవ్వకపోతే నరకంలో పడతావు అంటాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం 22వ అధ్యాయం. భగవంతుడు బలికి ద్వారపాలకుడుగా ఉండుట. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు. భగవంతుడిలా కటువుగా పలికేసరికి బలి వినయభావంతో, ఓ ఉత్తమ దైవమా, నా పలుకులు మిథ్య అనుకోకండి. మీరు మీ అడుగు నా తలపై కొలుచుకోండి. ఎందుకంటే నేను బాహుబలంతో ఆర్జించిన పృథ్వీని మొత్తం మీరు ఒక అడుగుతోనే ఆక్రమించారు. మరి నా శిరస్సు మీకు ఒక అడుగు కూడా అవదా? నేను నరకానికి వెళ్ళడానికి భయపడేవాడిని కాదు. నాకు కేవలం మీరు నా మాట అబద్ధం అంటారేమో అనే భయం. అసురులమైన మేము మీతో వైరం పెట్టుకుని ఏకాంతవాసులైన యోగులు కూడా చాలా కష్టపడి చేరే స్థితికి చేరాము. మీరు నా నిగ్రహాన్ని అనుమానించినా లేదా నన్ను వరుణపాశంతో బంధించినా నేను సిగ్గుపడను, దుఃఖించను. ఈ దేహాన్ని అంతంలో విడిచి వెళ్లాల్సిందే కదా, మరప్పుడు దీనివల్ల ఏం ప్రయోజనం అని మా తాతగారు అంటూ ఉండేవారు. అలాగే మరణించినప్పుడు మన ధనాన్ని హరించే సోదరుడి వల్ల కానీ, సంసార బంధన రూపమైన స్త్రీ వలన కానీ ఏమీ ప్రయోజనం లేదు. ఇంటిలో కూర్చుని ఉన్న ఆయు క్షీణిస్తుంది కదా, మరి దానివలన ఫలితం ఏముంది? ఈ దృఢమైన ఆలోచనతో నా పితామహుడైన శ్రీ ప్రహ్లాదుడు అగాధం లాంటి బోధ ఇవ్వటం వల్ల, నా అదృష్టం వల్ల మీ చరణాలపైన నాకు భక్తి కుదిరింది. నా దైవం కూడా నా సంపదని హరించి నాకు శత్రువైన మీ వద్దకు తీసుకుని వచ్చాడు. ఇది కూడా మహద్భాగ్యమే. ఎందుకంటే నన్ను మీరు ఈ సంపద నుంచి తప్పించారు. మదాంధుడైన మరియు మృత్యువుకి దగ్గరగా తీసుకురాబడిన ప్రాణి కూడా జీవితం అనిత్యం అని అర్థం చేసుకోడు.
ఓ పరీక్షిత్ మహారాజా, బలిచక్రవర్తి ఈ విధంగా మాట్లాడిన తరువాత ప్రహ్లాదుడు పూర్ణచంద్రుడిలా ప్రకాశిస్తూ అక్కడికి వచ్చాడు. అప్పుడు వరుణపాశంతో బంధించబడిన బలి ప్రహ్లాదుడికి శిరస్సు వంచి శ్రద్ధతో గౌరవవందనం చేశాడు. నేత్రాలు అశ్రుపూరితాలు కాగా బలి సిగ్గుతో ముఖాన్ని కిందకు వంచాడు. అప్పుడు ఆయన తాత అయిన ప్రహ్లాదుడు భగవంతుని చూసి గబగబా వెళ్ళి ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశాడు. ప్రహ్లాదుడు భగవంతుడితో ఇలా అన్నాడు, ఓ ప్రభు, మీరే బలికి ఇంద్రుడి కన్నా గౌరవం ఇచ్చారు, మళ్ళీ మీరే తీసేసుకున్నారు. మీరు ఇలా ఈ అనుగ్రహించడం మంచిగా జరిగింది. ఎందుకంటే ఈ బలి మదాంధుడై మిమ్మల్ని మర్చిపోయాడు. ఈ విధంగా చెప్పి ప్రహ్లాదుడు చేతులు జోడించి నిలుచున్నాడు. అప్పుడు అక్కడికి తన భర్త బంధితుడై ఉండడం చూసి ఆయన భార్య భయంతో వివసురాలై చేతులు జోడించి తల వంచి క్రిందికి చూస్తూ వామనుడితో ఇలా అంది, ఓ దీనరక్షక, మీరు మీ క్రీడ కోసం ఈ విశ్వాన్ని సృష్టించారు. కానీ మూర్ఖులు ఈ జగత్తుకి మేమే అధీనతలం అంటారు. అయినా దీని సృష్టి, పాలన మరియు లయ చేసేవారు అయినా మిమ్మల్ని ఎవరు చూడగలరు? ఈయన వద్ద ఉన్నవన్నీ మీరు కటాక్షించినవే. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, ఓ దేవదేవరా, ఏది ఈయన తన పరాక్రమంతో సంపాదించాడో అదంతా మీదైపోయింది. ఇచ్చేటప్పుడు ఇతని మనసులో ఎటువంటి దుర్విచారము లేదు. ఎవరైనా తమ దుర్బుద్ధిని వదిలి తమ చరణాలపై జలం మరియు గడ్డి పరకనైనా సమర్పిస్తారో వారు ఉత్తమగతులను పొందుతారు. మరి ఈ బలి మీకెంతో ప్రసన్నతతో మూడు లోకాలని మరియు తన దేహాన్ని మీకు సమర్పణ చేశాడు. మరి ఇతనికి ఎందుకు క్లేశం కలగాలి? అందుకని ఇతనిని ఇక విడిచిపెట్టండి. బ్రహ్మదేవుడి మాటలు విని భగవంతుడు ఇలా అన్నాడు, ఓ బ్రహ్మ, నేను ఎవరిని అనుగ్రహిస్తానో వారి వద్ద ఉన్నవన్నీ తీసేసుకుంటాను. ఎందుకంటే ఆ ధనాధికాల మదంతో మదాంధులై నన్ను కానీ లోకాలను కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఎవరికి జన్మ, కర్మ, బలం, విద్య, ఐశ్వర్యం మరియు ధనాదుల మదం ఉండదో వారిపై నాకు అనుగ్రహం కలుగుతుంది. ఈ బలి దైత్యులలో అగ్రేసరుడు మరియు కీర్తివర్ధనుడయ్యాడు. ఇతను నా మాయని గెలుచుకున్నాడు. అందుకని దుఃఖిస్తూ కూడా కొంచెం కూడా గాభరా పడలేదు.
ఇతని కోశాగారం ఖాళీ అయిపోయింది. నన్ను తిరస్కరించి స్థానభ్రష్టుడయ్యాడు. గురువు ఇతనిని మందలించాడు మరియు శాపం ఇచ్చాడు. అయినా ఇతడు సత్యం నుంచి తప్పుకోలేదు. నేను ఇతనికి కపటంతో ధర్మోపదేశం చేశాను. అయినా ఇతను తన సత్యవాక్యాన్ని పరిపాలించాడు, కానీ విడిచిపెట్టలేదు. అందువలన ఈ బలి దేవతలకు కూడా దుర్లభమైన స్థానాన్ని పొందుతాడు. మరియు భవిష్యత్తులో రాబోయే సావర్ణ మన్వంతరంలో ఇతడే నాకు ఆశ్రయభూతుడైన ఇంద్రుడు అవుతాడు. ఓ బలి, నీ జాతి వర్గీయులని తీసుకుని సుతలలోకానికి వెళ్ళి నివసించు. లోకపాలురు కూడా నిన్ను పరాభవింపరు. నేను ఎల్లప్పుడూ నిన్ను సకుటుంబంగా రక్షిస్తూ నీ వాకిలి వద్ద దండం పట్టుకుని నిల్చుని ఉంటాను. అక్కడ ఉన్న దైత్యుల దానవుల సాంగత్యంలో నీకు ఏ అసురీభావం ఉందో అది కూడా నా ప్రభావంతో శీఘ్రంగా నశించిపోతుంది. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 22వ అధ్యాయం. అయినా ఇతడు సత్యం నుంచి తప్పుకోలేదు. నేను ఇతనికి కపటంతో ధర్మోపదేశం చేశాను. అయినా ఇతను తన సత్యవాక్యాన్ని పరిపాలించాడు, కానీ విడిచిపెట్టలేదు. అందువలన ఈ బలి దేవతలకు కూడా దుర్లభమైన స్థానాన్ని పొందుతాడు. మరియు భవిష్యత్తులో రాబోయే సావర్ణ మన్వంతరంలో ఇతడే నాకు ఆశ్రయభూతుడైన ఇంద్రుడు అవుతాడు. ఓ బలి, నీ జాతి వర్గీయులని తీసుకుని సుతలలోకానికి వెళ్ళి నివసించు. లోకపాలురు కూడా నిన్ను పరాభవింపరు. నేను ఎల్లప్పుడూ నిన్ను సకుటుంబంగా రక్షిస్తూ నీ వాకిలి వద్ద దండం పట్టుకుని నిల్చుని ఉంటాను. అక్కడ ఉన్న దైత్యుల దానవుల సాంగత్యంలో నీకు ఏ అసురీభావం ఉందో అది కూడా నా ప్రభావంతో శీఘ్రంగా నశించిపోతుంది. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 22వ అధ్యాయం. ఇక బలి సుతలానికి వెళ్ళుట అనే విషయం కూడా చదువుకుందాం. తరువాత కథని శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ఓ రాజా, ఆ సమయంలో మహానుభావుడైన బలిచక్రవర్తి చేతులు జోడించి కళ్ళలో అశ్రువులు నిండగా వినయంతో భగవంతుడితో, ఓ భగవంతుడా, ఎటువంటి ఆశ్చర్యకరమైన విషయం ఇది!
మీరు ఈరోజు ఏ అనుగ్రహం నా పైన చూపించారో అది దేవతలకు కూడా ఎప్పుడూ దొరకలేదు కదా. అటువంటి అనుగ్రహం మీరు మీ చరణాన్ని నా శిరస్సుపై మోపి ఇచ్చారు కదా అని ప్రణామం చేసి బలిచక్రవర్తి అన్ని బంధాలని వదిలిపెట్టి అసురులు తన వెంటరాగా సుతలలోకానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా భగవంతుడు ఇంద్రుడికి స్వర్గరాజ్యాన్ని తిరిగి ఇచ్చి అదితి మనోరథాన్ని పూర్తి చేశాడు. బంధాన్నించి విడవబడిన తన మనవడిని బలిని చూసి ప్రహ్లాదుడు భగవంతుడితో, మీరు ఇటువంటి ప్రసన్నతను బ్రహ్మ, లక్ష్మీ లేక శివుడు పైన కూడా చూపించలేదు. ఇంకా మిగతా వారి గురించి ఏమి చెప్పను? మా మహాభాగ్యం కొద్దీ మీరు అసురులకి ద్వారపాలకుడిగా ఒప్పుకున్నారు అని నమ్రతతో అన్నాడు. అది విని భగవంతుడు ఇలా అన్నాడు, ఓ వత్స ప్రహ్లాద, నీకు శుభమగుగాక. నీ పౌత్రుడితో నువ్వు కూడా సుతలలోకానికి వెళ్ళి అక్కడ బంధువుల ఆనందాన్ని చూసి సుఖిస్తూ కాలం గడుపుతూ ఉండు. గదని చేతిలో ధరించిన నన్ను అక్కడ రోజూ చూస్తూ ఉందువుగాని ఆ ఆనందంతో నీ సర్వకర్మలు సర్వకర్మ బంధాలు దూరమైపోతాయి. ఓ రాజా, భగవంతుడి ఆజ్ఞతో ప్రహ్లాదుడు బలిని తీసుకుని సుతలలోకానికి వెళ్ళిపోయాడు. తదనంతరం ఋత్విక్కుల వద్ద కూర్చున్న శుక్రాచార్యుడితో నారాయణుడు ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణుడా, యజ్ఞం చేసిన శిష్యుడి కర్మలో ఏదైనా మిగిలి ఉంటే దానిని నువ్వు పూర్తి చెయ్యి. అప్పుడు శుక్రాచార్యుడు ఇలా అన్నాడు, ఏ కర్మకి మీరు స్వయంగా ఈశ్వరులో దానిలో విషమత ఎలా ఉంటుంది? మీరే యజ్ఞసులు, యజ్ఞపురుషులు మరియు సర్వభావాలతో పూజింపబడువారు. మంత్రతంత్ర దేశ మరియు కాలాల్లో ఏదైనా లోటుపాటు ఉంటే అవన్నీ మీ నామ సంకీర్తనంతో పూర్తి అయిపోతాయి కదా. అందుకని ఓ భగవంతుడా, నేను మీ ఆజ్ఞను శిరసా వహిస్తాను. ఈ విధంగా శ్రీహరి ఆజ్ఞానుసారం శుక్రాచార్యుడు బ్రాహ్మణుల సహకారంతో బలి యజ్ఞంలో ఉన్న లోటును పూర్తి చేశాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా శ్రీహరి వామనావతారం ధరించి బలిచక్రవర్తి వద్ద పృథ్వీని భిక్షగా అడిగి స్వర్గానికి శత్రువులైన అసురుల వద్ద నుంచి తీసుకుని తన తమ్ముడు ఇంద్రుడికి ఇచ్చివేశాడు.
దేవతలు, ఋషులు, దక్షుడు, భృగువు, అంగీరసుడు, సనత్కుమారులు శివుడిని తోడు తీసుకుని బ్రహ్మదేవుడు, కశ్యపుడు మరియు అతిథుల ప్రసన్నత కొరకు వామనుడిని విమానంలో కూర్చోబెట్టి తను ముందర ఉండి స్వర్గానికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు ఇంద్రుడు ఉపేంద్రుడి భుజాలచే రక్షించబడుతున్న త్రిభువన రాజ్యాన్ని పొంది నిర్భయంగా పాలించసాగాడు. హే కురునందన, వామనుడి పూర్తి చరిత్రను నీకు వర్ణించి చెప్పాను. ఈ చరిత్రను విన్నవారికి వారి అన్ని పాపాలు నశించిపోతాయి. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 23వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలోని 24వ అధ్యాయం మత్స్యావతార వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.